Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే గోంగూర పులిహోర లేదా గోంగూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీన్ని చాలా రకాల పద్ధతుల్లో తయారు చేస్తూ ఉంటారండి. ఎలా చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. చాలా కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నేనైతే ఇక్కడ చాలా సింపుల్ వేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే పిల్లల లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా సర్దేయచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టాలి. ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఇందులోకి ముందుగా ఎండుమిర్చి ఒక 10 నుంచి 12 వరకు వేసుకోండి. ఇలా తుంచి వేసుకోండి. మిరప గింజలు కూడా వేగితే టేస్ట్ బాగుంటుంది. వీటితో పాటుగా ఒక పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ పైన ఆవాలు వేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించాలి 2-3 నిమిషాల పాటు. ఆవాలు ఇవన్నీ కూడా బాగా దోరగా వేగి మంచి సువాసన వచ్చేటప్పుడు వీటిని పక్కకు తీసుకోవాలండి. మాడకుండా తీసేయండి. అలాగే ఇదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయండి. ఇందులోకి అయితే ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూర తడిగా ఉన్నా ఏం పర్లేదండి, ఆయిల్లో వేగుతుంది కాబట్టి తడి అంతా కూడా పోతుంది. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. వీలైతే కడిగి ఏదైనా పొడి బట్ట మీద ఆరబెట్టి వేసుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకుంటున్నానండి, క్వాంటిటీ కోసం చెప్తున్నాను. ఇది బాగా పుల్లటి గోంగూర అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గోంగూరతో ఏ రెసిపీ చేసినా కూడా. గోంగూరని మనం బాగా వేయించాలండి. 10-12 నిమిషాల టైం పడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి. అప్పుడే లోపల వరకు కూడా బాగా వేగి తడి అంతా కూడా పోతుందన్నమాట. 10-12 నిమిషాలు అయిన తర్వాత ఇక వేగడం ఇలాగా చిటపటలాడడం అంతా కూడా తగ్గుతుంది కదా, అప్పుడు మనము స్టవ్ ఆపుకొని దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా అయితే మనం వేయించుకున్న పొడి ఇంగ్రీడియంట్స్ని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా వేసేసి మరొక్కసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తని పేస్ట్లో చేయకండి, అంత బాగుండదు. అక్కడక్కడ ఈ గోంగూర పలుకులు అనేవి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఇలాంటి తక్క ప్యాన్ పెట్టాను. ఇందులోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ కాస్త వేడిగా అవ్వగానే ముందుగా 3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోండి. వీటితో పాటుగా మినపప్పు, శనగపప్పు ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. ఇలాంటి పులిహోర రెసిపీ లాంటివి, రైస్ రెసిపీ లాంటివి చేసినప్పుడు పోపు దినుసులు కాస్త ఎక్కువ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే 10 జీడిపప్పు పలుకులు, 4-5 ఎండుమిర్చి, అలాగే ఆవాలు, జీలకర్ర 1 టీ స్పూన్ చొప్పున వేసుకోండి. అదేవిధంగా ఇలాగా మధ్యలో ఘాటు పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక 5-6, 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. పోపును బాగా వేయించుకోవాలండి. ఈ దినుసులన్నీ కూడా బాగా దోరగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అక్కడక్కడ పంటి కింద తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఇక చివర్లో కొద్దిగా పసుపు, ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ఆయిల్లో వేస్తేనే పసుపు బాగా కలుస్తుంది అనమాట.
స్టవ్ ఆపుకోండి. పోపు బాగా వేగిందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముందుగానే పొడి పొడిగా ఉడికించుకున్న అన్నంలో వేసేసుకోవాలి. చాలామంది పులిహోర చేసేటప్పుడు అన్నంలోనే పసుపు ఉప్పు వేసి ఉడికిస్తూ ఉంటారు. అలా అందరికీ వీలు పడదు కదా. ఒకవేళ పిల్లలకి అప్పటికప్పుడు చేయాలంటే కుదరదు కాబట్టి వైట్ రైస్ ఉంటుంది కాబట్టి ఇలా పోపులో వేసుకుంటే ఈజీ అవుతుందండి. అందుకోసమే ఇలా ఈ పద్ధతిలో చూపించాను అనమాట. ఈ పోపు వేసుకున్న తర్వాత అన్నంలో గోంగూర పేస్ట్ గ్రైండ్ చేసాం కదా, అది కూడా తగినంత 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఇక్కడ వేసుకుంటేనే మనకి కరెక్ట్గా కలుపుతాం కాబట్టి తెలుస్తుంది ఎంత వేయాలి అనేది. తర్వాత పోపు వేడిగా ఉంటుంది కాబట్టి ఇలాంటి గరిటె సహాయంతో కలపండి. ఆ తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత చేతితో కలిపితేనే బాగా కలుస్తుందండి. చేతితో కలుపుకుంటేనే పులిహోర ఎప్పుడైనా కూడా టేస్ట్ బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. మీరేమంటారు ఒకసారి కామెంట్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా లైట్గా స్పైసీనెస్తో చాలా బాగుందండి. మనం ముందుగా ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేయించి పొడి చేసి వేసాం కాబట్టి, ఆ ఆవాలు కూడా వేయించి పొడి చేసి వేసాం కదా, ఆ ఆవపిండి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మనం ముందుగా వేయించి పొడి చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర పేస్ట్, అది కొంచెం ఉండిపోయిందండి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా. దాన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగే గోంగూర రైస్ చేసుకోవచ్చు. సో కాస్త ఎక్కువ మోతాదులో చేయాలనుకునే వాళ్ళకి అది యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నానండి. సో మనకి ఇక్కడ ఎంతో రుచికరంగా ఉండే gongura pulihora రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ వీడియోని చూసి ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.